హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కమెంట్ చేసేసేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మూడో రోజు అండి. పిండి వంటలు అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే రోజుకొకటి చేసుకుంటున్నాను నేను, ఎందుకంటే ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి. అది కూడా కేజీ కేజీ వేయాలండి. మళ్ళీ అంటే తెలుసు కదా, కుకింగ్ అంటే కొంచెం లేట్ ప్రాసెస్సే కదండి. అందులో ఇలాంటి స్పెషల్ వంటకాలంటే మాత్రం ఇంకా లేట్ ఉంటుంది. అందుకని నేనైతే స్లోగా నిదానంగా అయితే రోజుకొకటి చేసుకుంటున్నానండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ బనానాస్ అయితే అసలు ఎంత గట్టిగా ఉన్నాయండి. మా ఆయన్ని ఏంది మెత్తగా ఉండేవి తీసుకురా బావా అని చెప్తే అసలు ఎక్కడ ఫ్రెష్గా లేవు, అట్టున్నాయి ఇట్టున్నాయి అని చెప్పేసి ఇవి పచ్చి పచ్చి తీసుకొచ్చాడు. వీటిని బాగా అంటే స్మాష్ చేయడానికి నాకు ఎంత టైం పట్టింది అనుకున్నారో అసలు. ఇంకా ఆల్మోస్ట్ అయితే ఇంకా దగ్గర పడిందండి. ఇదంతా బాగా అంటే మెత్తగా అయిన తర్వాత మనం ఇందులో ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసి కేజీ చేస్తున్నాను కాబట్టి కేజీకి వచ్చేసి 6 అయితే వేసానండి నేను. చూస్తున్నారు కదా, ప్రతిసారి అంటే ప్రతిసారి నేను 2 కేజెస్ అలా చేసేదాన్ని డోనట్స్లు. ఎందుకంటే మా ఆయనకి చాలా ఇష్టము. అసలు చేసిన రోజులు కూడా ఉండవండి. అంటే ఒక 2-3 డేస్లో అయిపోతాయి, అంత ఇష్టం అన్నమాట ఆయనకి. ఖచ్చితంగా ఎక్కువ మంత్ అంటే మధ్య మధ్యలో చేస్తుంటాను కాబట్టి నాకు కొత్త ఏం అనిపించదు. ఎందుకంటే ఆల్రెడీ మనం ఎన్నోసార్లు చేసుకుని తింటాం కదా. కాకపోతే ఈ పండగ పూట అందరూ చేసుకుంటారు బాగా హ్యాపీగా, ఇంకా అలా ఉంటుంది కాబట్టి అంటే పండగ అకేషనే వేరుగా ఉంటుంది కదా ఏదేమైనా. ఇందులో వచ్చేసి ఎగ్స్ కూడా నేను యాడ్ చేసుకున్నానండి, చూస్తున్నారు కదా. అలాగే మీరు ఈ పండగకి ఏం వంటలు చేశారు? ఇంకా త్వరలో చాలా పండుగలు ఉన్నాయి కదా మనకైతే, వాటన్నిటి కూడా అందరూ ప్రిపేర్ అవుతూనే ఉంటారు, ఎందుకంటే వెంట వెంటనే ఉన్నాయి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ ఊరుకు చేరుతుంది. ఇంకా మామూలుగా ఆల్రెడీ ముందు వీడియోస్ చేసి ఉన్నానండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చెక్ చేయండి ఒకసారి. ఇక్కడ నేను వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఏంటక్క అంత స్పీడ్ అని చెప్పేసి అనుకుంటారేమో, అదేం లేదండి, చాలా స్లోగానే చేస్తున్నాను. ఇంకా ప్యాన్ కేక్స్ కూడా భలే ఉంటాయి కదండి, ఎగ్ బనానా కలుపుకొని చేసుకుంటే సూపర్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము, అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ చక్కెర అనమాట. మనకి షుగర్ అనేది ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు. మరీ ఎక్కువైనా తీయగా ఉంటే తినలేము, తక్కువగా ఉంటేనే బెస్ట్ అనేది నా ఫీలింగు. నేనైతే కొంచెం ఒక 2 గుప్పుళ్ళు అయితే తగ్గించి చేస్తానండి హాఫ్ కేజీకి, ఎందుకంటే మరీ తీయగా ఉంటే అస్సలు తినాలనిపించదు మాకైతే. ఇంకా తర్వాత వచ్చేసి ఇది కూడా కొంచెం మెల్ట్ అయినాక ఇందులోనే మనము మైదాపిండి యాడ్ చేసుకోవాలి.
మీ సైడు డోనట్స్ని ఏమంటారు అనేది కమెంట్ చేయండి. అలాగే మీరైతే ఎలా చేస్తారు తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే ఈసారి ట్రై చేస్తానండి, మీరు ఎలా చేస్తారు ఆ విధంగానే నేను ట్రై చేస్తాను తప్పకుండా. మధ్య మధ్యలో చేస్తూనే ఉంటానండి నేను ఖచ్చితంగా. ఎందుకంటే మా ఆయనకి ఇష్టమని చెప్పాను కదా. కనీసం ఒక 1 ఇయర్లో నేను ఒక 4 టైమ్స్ అయినా చేస్తానండి ఇవి. ఎందుకంటే కొంచెం లేట్ ప్రాసెస్సే అవ్వచ్చు, కానీ టేస్ట్ మాత్రం బాగుంటాయి కదా. ఇంక ఇక్కడైతే నేను స్టార్ట్ చేసేసానండి. ఈ సోఫాలో పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే కింద కూర్చొని అంతసేపు చేస్తే కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, నడుము నొప్పి వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి చాలా స్లోగా నిదానంగా చేసుకోవచ్చులే, ఏమైందిలే పైన కూర్చొని టప్ కుర్చీలో కూర్చున్నానా, సోఫాలో పెట్టాను అనమాట బండ అనేది. చూస్తున్నారు కదా, ఎవరైనా కింద కూర్చొని ఎక్కువసేపు చేయాలంటే కష్టమండి. అందుకని ఒకసారి ఇలా ట్రై చేయండి, పైన కూర్చొని చేయండి, అస్సలు పెయిన్స్ అనిపించవు. ఒకవేళ మీకు నెక్స్ట్ డేకైనా ఉంటాయి కదా అక్క అంటే అలా కూడా ఉండవు అన్నమాట. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, మనకి చేసినంత టైం పడుతుందండి కజ్జికాయలు ఒకటి డోనట్స్లో ఒకటి. మనం చేసేటప్పుడు ఎక్కువ ప్రాసెస్ అనిపించిద్ది అనమాట. ఏందక్క అలా ఉన్నాయి నైస్గా లేవు అనుకోవద్దండి, ఎందుకంటే నైస్గా చేస్తే అస్సలు చేయలేము. చెప్పాను కదా, ఒక్కరు చేయాలంటే కష్టమండి. కజ్జికాయలు ఒకటి డోనట్స్లో ఒకటి ఒక్కరు చేయాలంటే మాత్రం అస్సలు మామూలు తుక్కు రేగిపోతుంది, అలా చెప్పుకోవాలి ఒక్క మాటలో చెప్పాలంటే. ఇంకా అందుకే వీటికి ఎలా ఉన్నాయి, షేప్స్ ఎలా ఉన్నాయి, అలా వంకరగా ఉన్నాయి టింకరగా ఉన్నాయి అనుకుంటే కుదిరే పని కాదనమాట. చూస్తున్నారు కదా, ఈ పండక్కి మీ షాపింగ్లు అయ్యాయా లేదా అనేది కమెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మీరేం చేసుకున్నారు పండక్కి అనేది కూడా కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఓకే ఫ్రెండ్స్.